దివ్య గారి మధ్య ఒక డ్రామా నడిచింది. సో అదేంటంటే భరణి గారు మరి కెమెరాల కోసమా రియల్గా ఫీల్ అయ్యాడో మనకు తెలియదు. ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ ఎపిసోడ్లో తనూజ గారు చాలా ఘంటాపథంగా చెప్తున్నారు, నన్ను ఆ క్యాప్టెన్షిప్ అప్పుడు ఎలిమినేట్ చేసేటప్పుడు భరణి గారు వంక అదే విధంగా ఒక ఫ్యూ సెకండ్స్ చూస్తూనే ఉంది దివ్య, తర్వాత డెసిషన్ తీసుకుంది. అంటే సో దీని వెనక సో భరణి గారి యొక్క యాక్సెప్టెన్స్ కూడా ఉంది. భరణి గారు కూడా అడ్డుపడలేదు తన ఎలిమినేట్ చేయడానికి కెప్టెన్షిప్ నుంచి అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే భరణి గారిని కంటిన్యూస్గా కాసేపు చూసిన తర్వాతే తను ఈ డెసిషన్ తీసుకుంది దివ్య, నన్ను ఆ కెప్టెన్షిప్ నుంచి ఎలిమినేట్ చేయడం కోసం. సో కాబట్టి ఇదేదో అండర్స్టాండింగ్ లాగా ఉంది అని అంటే రీతు గారు కూడా దివ్య భరణి షాడోనా అన్నట్టు, so they are doubting. So Tanuja గారికి ఇంకా భరణి గారి మీద డౌట్ ఉంది. So at the same time Divya గారు భరణి గారి మధ్యలో డిస్కషన్ ఏంటంటే, నాకు చెప్పకుండా ఎందుకు నువ్వు తనూజ గారిని తీసే నాకు ఒక మాట చెప్పాల్సింది అని చెప్పి ఈయన అన అనటము భరణి గారు, దానికి దివ్య గారు తనూజ గారు బాగా ఏడుస్తుంటే ఓదార్చడానికి అరగంట సేపు ఉన్నారు కదా, సో నేను బాధపడుతుంటే అసలు నా దగ్గరికి రానే రాలేదని ఈమె అలగటం. సో కొంచెం విచిత్రమైన డ్రామా వీళ్ళిద్దరి మధ్య ప్లే అయింది. నేను వెళ్తున్నాను అని ఏదో సూట్ కేసు సర్దుకుంటున్నట్టు హండ్రెడ్ పర్సెంట్ నేను ఎలిమినేట్ అవుతానన్నట్టు చెప్తున్నాడు. సో జరిగింది ఇన్సిడెంట్ ఇప్పుడు ఎలిమినేట్ ఎందుకు ఈ వీక్ ఎందుకు ఎలిమినేట్ అవుతాడు, అసలు ఆ సూట్ కేసు ప్యాకింగ్ ఏంటో, మీరేమి ఎలిమినేట్ కార్లే, సూట్ కేసు మూసేసి కూర్చోండి అని దివ్య గారు అనటం. సో ఈ డ్రామా మనకి అర్థం కావటం లేదు. సో ఇది కెమెరా కోసమా లేకపోతే రియలా అనేది.